ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఏ దశ యోగించి కోటీశ్వరులను చేస్తుంది, ఏ దశలో జాతకుడు స్థిరపడతాడు అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఇది ఈ వృశ్చిక రాశి సహజ రాశి చక్రంలో అష్టమ రాశి అవటం వల్ల ఈ రాశి గత జన్మ ప్రభావం ఈ రాశిలో ఉన్నటువంటి గ్రహాల మీద, ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తుల మీద, జన్మించినటువంటి వ్యక్తుల మీద ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. జీవితం బాగా నలిగి పిండి పిప్పి చేసిన తర్వాత వీళ్ళ జీవితంలో అనుభవపూర్వకంగా జీవితంలో సాధించవలసి ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు అతి కష్టమైనటువంటి బాధ్యతతో కూడుకున్నటువంటి వృత్తుల్లో స్థిరపడడం జరుగుతుంటుంది. వాటి యందు ఉండడానికే, అటువంటి వృత్తుల్లో పనిచేయడానికే వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అది పోలీస్ శాఖ అవ్వచ్చు, రక్షణ శాఖ అవ్వచ్చు, ఈ బార్డర్లో సెక్యూరిటీగా ఉండే వారు అవ్వచ్చు, ఇప్పుడు యుద్ధంలో పాల్గొన్నటువంటి సైనికులు కూడా కావచ్చు. అటువంటి కఠినతరమైనటువంటి వృత్తులు వీళ్ళు ఎన్నుకుంటారు. ఇది ఒక గత జన్మ సుకృతం అనుకోవచ్చు, వారి యొక్క అదృష్టం అనుకోవచ్చు. బట్ ఏదైనా ఈ రాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి అది కొద్దిగా గురు మహాదశ కేవలం నాలుగు సంవత్సరాలు అటు ఇటుగా ఉంటుంది. నాలుగు సంవత్సరాలు దాని ప్రభావం ఉంటుంది. అయితే బాల్యం మాత్రమే ఈ రాశిలో జన్మించిన వారికి అనుకూలంగా ఉంటుంది. దాని తర్వాత వచ్చినటువంటి శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాల పాటు అధిక క్రమశిక్షణతో, చాలా కఠిన నియమాలతో వారి జీవితం నడుస్తూ ఉంటుంది. పేరెంట్స్ కూడా వీళ్ళని శిక్షిస్తూ ఉంటారు, స్కూల్లో కూడా టీచర్లు శిక్షిస్తూ ఉంటారు జీవితంలో. అందుకనే వీళ్ళు ఎక్కువగా ఈ మిలిటరీ, పోలీస్ ట్రైనింగ్లో ఎలా ఉంటుందో తెలుసు కదా, అటువంటి వాటిలో నిలదొక్కునే విధంగా వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా భగవంతుడు ఇటువంటి కఠినమైనటువంటి పరీక్షల్ని పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇరవై మూడో సంవత్సరం దాకా ఈ శని మహాదశ అయ్యేదాకా జాతకుడు స్ట్రగుల్ పడుతూనే ఉంటాడు. దాని తర్వాత వచ్చే బుధ మహాదశలో ఇతను ఒక గమ్యాన్ని, ఒక డెస్టినేషన్ని, ఒక బాధ్యతని, కర్తవ్యాన్ని ఎన్నుకొని ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఎవరు ఎదురొచ్చినా కూడా వాళ్ళని ఎదుర్కొని తను అనుకున్నది సాధించడంలో ఇంచుమించుగా నలభైవ సంవత్సరం వరకు జీవితంలో పోరాడుతూనే నడుస్తూ ఉంటుంది. ఇందులో ఉద్యోగం వస్తుంది, పెళ్ళి అవుతుంది, మళ్ళా బాధ్యతలు, ఇతని తల్లిదండ్రులు ఒక బాధ్యత, భార్య ఒక బాధ్యత, పిల్లలు ఒక బాధ్యత, ఉద్యోగం ఒక బాధ్యత. జీవితంలో సుఖపడడం అన్నది స్ట్రగుల్గా ఉంటుంది. దాని తర్వాత అంటే ఇంచుమించుగా మనకి నలభైవ సంవత్సరం దాటిన తర్వాత వచ్చే కేతు మహాదశ కొంతవరకు అభివృద్ధినిస్తుంది. అయితే పెద్ద సుఖాన్ని ఇవ్వదు. ఆ టైంలో కొంత దూరంగా ఉండొచ్చు, వైరాగ్యంతో ఉండొచ్చు. నలభై ఏడు తర్వాత వచ్చినటువంటి శుక్ర మహాదశ అంటే ఇంచుమించుగా వాళ్ళకి జీవిత చివరి భాగంలో నలభై ఐదు టు అరవై ఐదు మధ్యలోనే జీవితం సుఖపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇంక కంటిన్యూ బాగాలేదు. మొత్తం మీద జీవితంలో ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ తర్వాతే వీళ్ళు సుఖపడడం జరుగుతుంది. అయితే ఇదే అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఇది శని మహాదశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి జీవిత ప్రారంభం పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల దాకా ఏదో స్ట్రగులు, సరైనటువంటి సహకారం ఉండదు. వీళ్ళ పేరెంట్స్, వీళ్ళ వెనక ఉన్న వాళ్ళు కూడా చాలా స్ట్రగుల్ పడటం వల్ల ఈ అబ్బాయి మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టలేకపోతుంటారు. అందువల్ల ఏదో కొంతమంది చిన్న చిన్న పనులు చేసుకుంటూ చదువుకున్న వాళ్ళు కూడా ఈ నక్షత్రంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది ఇరవై సంవత్సరాల దాకా స్ట్రగుల్ పడి దాని తర్వాత వచ్చే బుధ మహాదశలో కొంత జ్ఞానోదయం అయి ఏదో విధంగా చిన్న చిన్నగా ఉద్యోగాలు సంపాదించుకుంటూ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల దాకా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. ఇదే టైంలో వివాహం జరుగుతుంది, అది మీడియంగా ఉంటుంది, సంతానం అది కలుగుతారు. దాని తర్వాత అంటే ఇంచుమించుగా ఈ రెండు దశలు, అది పంతొమ్మిది పదిహేడు ముప్పై ఆరు, దాని తర్వాత వచ్చే కేతు నలభై మూడు, అంటే నలభై సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. నలభై తర్వాత వచ్చే శుక్ర మహాదశ ఒక విధంగా జాతకుడికి భార్య సహకారంతో, పిల్లల సహకారంతో అక్కడ నుంచి అరవై ఐదు అరవై ఆరు సంవత్సరాల దాకా అటు ఇటుగా జీవితం స్థిరపడి సుఖ సంతోషాన్ని అనుభవిస్తారు. దాని తర్వాత రవి చంద్ర మహాదశలు కూడా జాతకుడు సాధారణ జీవితాన్ని ఇస్తే తప్ప ఏదన్నా నలభై ఐదు తర్వాత అరవై మధ్యలో చాలా వరకు జాతకుడు ధనం సంపాదించడం, ఏదైనా గృహం కట్టుకున్నా ఆ టైంలోనే జరిగే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా అటు ఇటుగా ఉంటుంది ఈ రాశిలో జన్మించిన వారికి. దాని తర్వాత జ్యేష్ఠ నక్షత్రం, వీరికి చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఉంటుంది. కుటుంబంలో ఎందరుంటే అందరి పైన వీళ్ళ యొక్క అజమాయిషి ఉంటుంది, వాళ్ళు మంచి మార్గంలో పెట్టాలనే ఆలోచన ఉంటుంది. సాధారణంగా తల్లిదండ్రుల్ని చూడవలసి వస్తుంది. అంటే పెద్దవాడిగా జన్మిస్తుంటారు జ్యేష్ఠ నక్షత్ర జాతకులు, ఆ కుటుంబంలో ప్రథమ సంతానంగా జన్మిస్తూ ఉంటారు.
ఒకవేళ ప్రథమ సంతానం ఏ రెండో సంతానంగా మూడో సంతానంగా జన్మించినా వీళ్ళు పెద్దరికాన్ని తీసుకొని ఆ బాధ్యతలు మోస్తూ ఉంటారు. మరి ఈ కారణం వల్ల వీళ్ళు జీవితాంతం బాధ్యతలు ఉంటాయి. బట్ బిగినింగ్ లో మాత్రం పదిహేడు సంవత్సరాలు టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు సజావుగానే సాగుతుంది. కానీ పదిహేడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో జీవితం చాలా సఫర్ అవడం జరుగుతూ ఉంటుంది. అటు కుటుంబ బాధ్యతలు, వ్యక్తిగతంగా అభివృద్ధి రాకపోవడం, ఈ ప్రయత్నాలు ఫలించకపోవడం ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా ఉండి దాని తర్వాత వచ్చే శుక్ర మహాదశలో ఇంచుమించుగా జాతకుడు నలభై సంవత్సరాల దాకా చాలా వరకు ఒక అధికారాన్ని సంపాదించడం, ధనాన్ని సంపాదించడం, పెత్తరికాన్ని సంపాదించడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళా ఇంచుమించుగా పోరాటం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జ్యేష్ఠ నక్షత్రాల జీవితంలో సుఖపడింది తక్కువ, కొద్దిగా మాత్రం ఆ వివాహం అయిన తర్వాత కొద్ది రోజులు సుఖపడి మళ్ళీ ఏదో బాధ్యత తనకంటూ ఏం దాచుకోరు, పిల్లల కోసం, అటు పుట్టింటి వారి కోసం, అత్తింటి వారి కోసం, భర్త కోసం ఈ విధంగా స్ట్రగుల్ పడుతూ ఎంతవరకు వాళ్ళని కాపాడుకుంటూ, తనను తాను కాపాడుకుంటూ, తన పదవి రక్షించుకుంటూ నిరంతరం పోరాడుతూ ఎన్నో నిద్రలేని రాత్రులతో పోరాడుతూ ఉంటారు. అంటే ఇంచుమించుగా వీళ్ళు బుధ మహాదశ పదిహేడు, కేతు ఇరవై నాలుగు, దాని తర్వాత వచ్చే శుక్రుడు నలభై నాలుగు, దాని తర్వాత వచ్చే రవి యాభై, దాని తర్వాత వచ్చే చంద్రుడు అరవై, ఈ విధంగా నడుస్తూ ఉంటది. అంత ఫేవరబుల్ దశలో కేవలం ఆ వివాహం అయినటువంటి ఐదారు సంవత్సరాలు మాత్రమే బాగుంటుంది. ఇక ఈ రాశి వారికి పరిహారాలు పరిశీలించినప్పుడు కంపల్సరిగా ఈ జా ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా శ్రీకృష్ణ పరమాత్మని పూజించుకోవడం, విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం, అలాగే ఏదో ఒక శాస్త్రాన్ని అధ్యయనం చేసి దాని యొక్క లోతులు పరిశీలించవలసి ఉంటుంది. పుణ్యనది స్నానం చేయడం వల్ల, అంటే పలానా నది అని చెప్పలేం, ఈ పుష్కరాలు వచ్చినప్పుడు ఈ గోదావరో, తుంగభద్రాయో, యమునయో, కృష్ణయో ఫైనల్గా ఏదైనా పుణ్యనదిలో స్నానం చేయడం వల్ల వీరి జన్మ పునీతం అవుతుంది, గత జన్మ దోషాలు కొంతవరకు పరిహారం అవుతాయి. విశాఖ నక్షత్ర జాతకులు ఏదైనా ఈ హోమాల్లో పాల్గొనడం వల్ల, అంటే చండీ హోమం, రుద్ర హోమం ఇటువంటి వాటిలో పాల్గొనడం వల్ల వీళ్ళకి సమస్యలు పరిష్కారం అవుతాయి. అనురాధ నక్షత్ర జాతకులు రాధాకృష్ణుల విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ పూజించడం, ఈ కృష్ణాష్టమి అవన్నీ సాధారణంగా పాల్గొనడం, అలాగే పాలు వెన్న కృష్ణ భగవానికి నైవేద్యంగా పెట్టి వీటి స్వీకరించడం చేస్తే మంచిది. ఇంకా జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఏదైనా చక్కని విష్ణుమూర్తి ఫోటోని, అలాగే మన శివుడు యొక్క ఫోటోని, ఇది అంటే లేదంటే ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినటువంటి త్రిమూర్తుల ఫోటోని పూజ చేసుకోవడం. ఆదివారం రోజు గతంలో ఈ త్రినాథ వ్రతం చేస్తుండేవారు, ఇప్పుడు కూడా చాలా ప్రాంతాల్లో చేస్తారు. ఈ విధంగా మరి ఈ త్రిమూర్తుల యొక్క వ్రతం చేసుకోవడం వల్ల వీరి జీవితంలో సౌఖ్యం వస్తుంది. ఇవన్నీ కుదరని వాళ్ళు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవడం వల్ల జన్మ జన్మాంతరాల నుంచి వచ్చినటువంటి పాప పరిహారం అవుతుంది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు అంటే బుధుడు, బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి కాబట్టి ఈ విధంగా సత్యనారాయణ స్వామి, లేదంటే శ్రీరామ పట్టాభిషేకం, అదే విష్ణుమూర్తి విష్ణుమూర్తి అవతారాలను పూజించుకోవడం వల్ల వీళ్ళ జీవితంలో కష్టాలు తొలగి అభివృద్ధి రావడం జరుగుతుంది. సాధారణంగా జాతకుడి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తుంటాయి. కొంతమందికి గురు మహాదశ, శుక్ర మహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం, నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. దానికి గోచారం అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు. ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. కొంతమందికి శని మహాదశ నడుస్తుంటుంది, పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తూ ఉంటుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఈ ఏలినాటి శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్, ఇది రెండు కలిసి నట్టడం వల్ల కామన్గా జాతకుడు చాలా ఎక్కువ స్ట్రగుల్ పడుతూ ఉంటాడు అనమాట. అయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగానే ఏలినాటి శని అయిపోయింది అనుకుంటాడు, నాకు శని అయిపోయింది కదా అంటాడు. కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటుంది. అందువలన సాధారణంగా దశలు బాగున్నప్పుడు కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు రాహు ఇబ్బంది పెడతాడు, కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన, శనికి తైలాభిషేకం ఇది కామన్. కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతి నెల మహాశివరాత్రి రోజు కానీ, వీలైతే ప్రతిరోజు, ప్రతి శనివారం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు కంపల్సరిగా సూర్య భగవానునికి అభిషేకం చేసుకోవడం కానీ, అర్చన చేసుకోవడం కానీ, సూర్య నమస్కారం కానీ, ఏదైనా అటు సూర్య భగవానుణ్ణి, అంటే సూర్య భగవానుడు అంటే సాక్షాత్తు నారాయణమూర్తి, విష్ణుమూర్తి అనుకుందాం, ఇటు శివుడు, ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం, అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు. సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలల్లో ఈ పన్నెండు నెలల్లో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచార రీత్యా వచ్చినవి, దశల రూపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి. అందుకనే సూర్య దేవాలయాలు అటు ఒరిస్సా కోణార్క, శ్రీకాకుళం కొందరు ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరంకి ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం, అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం, ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా, ఎంత పెద్ద దరిద్రాన్నైనా, ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది. స్వస్తి.